హాయ్ ఫ్రెండ్స్, ఎస్ఎస్ మొబైల్స్కు స్వాగతం. అలాగే మన SS mobiles technology subscribers అందరికీ కూడా స్వాగతం అండి. ఇది Redmi Note eight Pro అండి మోడలు. ఇది కస్టమరు డిస్ప్లే పనిచేయట్లేదని చెప్పి తీసుకొచ్చారు, మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఏం పని చేయట్లేదు. Redmi Note eight Pro. ఓకేనా ఫ్రెండ్స్, ఇది how to open అంటే ఎలా ఓపెన్ చేయాలనేది మనం చూసుకుంటే ఫస్ట్ బ్యాక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. అది గ్లాస్ డోరు. గ్లాస్ డోర్ అనేది మనం సపరేట్గా ఓపెన్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ బ్రేక్ అయింది కాబట్టి జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు స్టెప్ బై స్టెప్ అనేది చూపిస్తాను. ఇది Redmi Note eight Pro. ఇది పగిలిపోవడం వల్ల మనకి గ్రిప్పింగ్ అనేది ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఓకేనా, ఇది ఇది జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం పగిలిపోయింది కాబట్టి మొత్తం గుజ్జు నుజ్జు నుజ్జు కింద అయిపోద్ది ఫ్రెండ్స్ ఇది. కాబట్టి జాగ్రత్తగా అనేది ఓపెన్ చేయాలి. కస్టమర్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ అయితే వద్దని అన్నారు. అదే గ్లాస్ జాగ్రత్తగా చేసి చేయండి, బడ్జెట్ లేదు, అన్ని డిస్ప్లే ఒకటి వేయండి అని చెప్పారు. కాబట్టి జాగ్రత్తగా ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. డిస్ప్లే బ్యాక్ డోర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా.
Redmi Note eight Pro friends ఇది. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది జాగ్రత్తగా అయితే సక్సెస్ఫుల్గా అన్ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ స్క్రూస్ని ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, డిస్ప్లే వేయాలి కాబట్టి. ఓకేనా, ఇది how to open అనేది మొత్తం మనం first of all back door glass door అనేది రిమూవ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ స్క్రూస్ అన్ని ఓపెన్ చేసుకుని మదర్ బోర్డ్ సపోర్ట్ క్యాప్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి మదర్ బోర్డ్ అనేది కనపడుతుంది. ఓకేనా, ఫింగర్ ప్రింట్ కూడా మనం సపరేట్గా రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. జాగ్రత్తగా స్టిప్ రిమూవ్ చేసుకుని పెట్టుకోవాలి, ఎందుకంటే అది బ్యాక్ సపోర్ట్ క్యాప్తో పాటు రిమూవ్ అవుతుంది. Okay friends, back support cap అనేది మనం రిమూవ్ చేసాం. స్క్రూస్ అన్నీ కూడా మా దగ్గర పెట్టుకోవాలి. ఓకేనా, సపోర్ట్ క్యాప్ అనేది రిమూవ్ చేసాం. నెక్స్ట్ బ్యాటరీ రిమూవ్ చేసుకుని next C C board sub board కూడా రిమూవ్ చేసుకోవాలి. అలాగే ఇది కూడా డిస్ప్లే స్ట్రిప్ ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, నెక్స్ట్ వచ్చి మనం డిస్ప్లే అనేది రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. డిస్ప్లే అనేది బ్యాటరీ అనేది రిమూవ్ చేసుకోవాలి. బ్యాటరీ రిమూవ్ చేసాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బ్యాటరీ అనేది రిమూవ్ చేసాం. నెక్స్ట్ ఇది మదర్ బోర్డ్ ఫ్రెండ్స్. ఇది మదర్ బోర్డ్ రిమూవ్ చేయాలంటే మన మదర్ బోర్డ్ తీసుకోవచ్చు. మనకి డిస్ప్లే చేంజింగ్ కాబట్టి మదర్ బోర్డుతో పని లేదు. అలాగే మనకి సబ్ బోర్డు, ఇది రింగర్ ప్యాడ్ ఫ్రెండ్స్, ఇది రింగర్ ప్యాడ్. అలాగే కింద సబ్ బోర్డ్ అనేది ఉంటుంది, సబ్ బోర్డ్ స్టిప్ ఇది, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే మనం స్టెప్ బై స్టెప్ మొబైల్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ మనం డిస్ప్లే రిమూవ్ చేసుకోవాలి, డిస్ప్లే కంప్లైంట్ కాబట్టి ఇది ఫ్రెండ్స్, ఓకేనా. ఇది ఆల్రెడీ వచ్చేసిందే కాబట్టి మనకి డిస్ప్లే సెపరేట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది మనం రిమూవ్ చేసుకున్నాం, ఓకేనా. ఈ రకంగా అయితే మనం మొబైల్ అనేది ఓపెన్ చేసుకోవాలి friends, step by step. Okay, ఇది హీట్ సింక్ ప్లస్ ఇది. Okay, thank you friends, thank you for watching. Subscribe my channel. Thank you friends. Okay friends, Redmi Note eight Pro ఇది మెస్ వేసుకున్నాం. అలాగే ఇది కూడా పైకి లేసిపోతుంది, ఇది కూడా గమ్ వేసాం ఫ్రెండ్స్. అలాగే Redmi Note eight Pro ఇది కూడా గమ్ అనేది ఫిట్ చేద్దాం. గమ్ అనేది మనం నీట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లేదన్నా వాంటింగ్ వచ్చినా ఓపెన్ చేసుకోవడానికి చేయడానికి ఏదైనా సరే డిస్ప్లే డ్యామేజ్ అవ్వకుండా ఉండాలన్నా సరే గమ్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం గమ్ వేసి సిట్టింగ్ చేసే దాని పొజిషన్ బట్టి కాంబో మన్నిక అనేది ఉంటుంది. ఎందుకంటే కాంబో అన్నాలు అనేది బ్రేక్ అవ్వకుండా ఉండాలనేది మన ఫిట్టింగ్ని బట్టే ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా ఒకసారి మీరు గమనించుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కాంబో అనేది సిట్టింగ్ చేద్దాం. గమ్ము ప్రాపర్గా వేసుకున్నాం చూసారు కదా, ఫోర్ సైడ్స్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అనేది మనం ప్రాపర్గా ఇన్సర్ట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. Next one by one combo అనేది ఫిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బ్యాటరీ అనేది కదలకుండా మనం స్ట్రిప్స్ అనేది వేసుకున్నాము. ఓకేనా, స్టిక్కర్స్ ఇవి gum stickers, two in one gum stickers friends ఇవి. ఎందుకంటే బ్యాటరీ కదలకుండా ఉండాలంటే కంపల్సరీగా స్టిక్కర్స్ అనేది మనం యూజ్ చేయాలి. లేదంటే బ్యాటరీ అటు ఇటుకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది బ్యాటరీ. అలాగే బ్యాటరీ కనెక్టర్స్ అవి కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, స్టిక్కర్స్ అనేది మనం రిమూవ్ చేసుకున్నాం. నెక్స్ట్ డిస్ప్లే అనేది కనెక్టర్స్ అనేది నీట్గా కూర్చోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే బ్యాటరీ ఇన్సర్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ గమ్ అనేది లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే అప్ అండ్ డౌన్స్ వచ్చి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు ఫినిషింగ్. ఓకేనా? ఫింగర్ ప్రింట్ అనేది మనం ఇన్స్టాల్ చేసాం. ఓకే, నెక్స్ట్ స్క్రూస్ అనేది ఫిట్ చేద్దాం ఫ్రెండ్స్. స్క్రూస్ ఫిట్ చేయడం కాబట్టి దీన్ని నేను స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, స్క్రూస్ వేయడం అయ్యింది. అలాగే నెక్స్ట్ బ్యాక్ గ్లాస్ అనేది కూడా మనం ఇన్సర్ట్ చేద్దాం. ఓకేనా? ఇది Redmi Note eight Pro friends ఇది. ఓకే ఫ్రెండ్స్, గమ్ అనేది వేసుకున్నాం. బ్యాక్ డోర్ అనేది ఇన్స్టాల్ చేద్దాం ఫ్రెండ్స్. కస్టమర్ పాత వేసామన్నారు. ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా మనం ఇన్స్టాల్ చేసాం. ఇప్పుడు కాంబో కూడా ఒకసారి ఎలా ఉందో ఫిట్టింగ్ అనేది ఒకసారి చెక్ చేసుకుని మనం రబ్బర్స్ అనేది యూజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా?
ఇక ఫ్రెండ్స్, ఇప్పుడు రబ్బర్స్ అనేది మనం యూజ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, రబ్బర్స్ అనేది మనం యూజ్ చేస్తున్నాం. ఎందుకంటే రబ్బర్స్ వేయకపోతే కాంబో అలా స్టిప్పులు బెండ్ అయి ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందువల్ల ఏంటి ఏమవుతుందంటే డిస్ప్లే అలా పైకి ఎత్తి పెట్టడం వల్ల డిస్ప్లే అనేది ప్రాపర్ ఫిట్టింగ్ నుంచి బయటికి లేచిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు డిస్ప్లే హైట్ రావడం, సైడ్ అవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం రబ్బర్స్ అనేది యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. అటు ఇటు మూవ్ మూవింగ్ లేకుండా కరెక్ట్ ప్రాసెస్లో ఉండడం కోసం దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ సిట్టింగ్ అవ్వాలంటే, ఒరిజినల్ ఫిట్టింగ్ అవ్వాలంటే దీనికి మనం రబ్బర్స్ అనేది యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా, మొబైల్ అనేది ఆన్ చేసాం, ఆన్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మన షాప్ని విజిట్ చేయండి. అలాగే మన షాప్ని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఫోన్ నెంబర్ వచ్చి double nine one double two nine eight five two seven అండి. SS MOBILES, Namavaram Akkamma temple దగ్గర మెయిన్ రోడ్ అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అలాగే బెల్ ఐకన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకుని ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు బెల్ ఐకన్ మీకు మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది friends. Thank you friends, thank you for watching, thank you. Okay friends, okay, thank you friends, thank you for watching.
ఓకేనా friends, Redmi Note eight Pro back side కూడా మనం ఒకసారి గ్లాస్ ఎలా సిట్టింగ్ అయింది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, బాగానే ఉంది. మీకు ఫైనల్ ఫినిషింగ్ అనేది రబ్బర్స్ రిమూవ్ చేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అనేది ఎలా ఉందనేది. ఓకేనా, thank you friends, thank you for watching, thank you friends.